తెరవండి. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన చివరి మాట ఏడవ మాట ఇప్పుడు మనం ధ్యానించుకోబోతున్నాము. దేవుడు తన వాక్య ద్వారా మనతో మాట్లాడునుగాక. లూకా సువార్త 23 అధ్యాయము 45వ వచనం.
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో
యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి
కేక వేసి, తండ్రీ, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఈలాగు చెప్పి ప్రాణమును విడిచెను.
ఎలాగో చెప్పి ప్రాణమును విడిచెను. చాలు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు సిలువలో చివరిగా పలికిన మాట చాలా శ్రేష్టమైన మాట. అక్కడ ఏమంటాడంటే, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకునుచున్నాను అని సమాప్తమైపోయినదని తన ప్రాణమైన విడిచిపెట్టాడు. ఈ మాటకున్న ఆంతర్యం ఏంటంటే, నువ్వు ఏ ఏ పని అయితే నాకు అప్పగించావో ఆ పని అంతటిని కూడా నేను సంపూర్ణముగా నెరవేర్చితిని అని ప్రభు ఇక్కడ చెప్పగానే చెప్తున్న మాట. రెండవదిగా, నువ్విచ్చిన ఆత్మ, నువ్వు నాలో ఏ ఆత్మ అయితే పెట్టావో ఆ ఆత్మను ఎలాంటి పరిశుద్ధత నువ్వు నాకు ఇచ్చావో, ఎలాంటి నీతి నువ్వు నాకు ఇచ్చావో, ఎలాంటి దివ్య గుణాలతో పరలోకం నుంచి భూమి మీదకి నువ్వు నన్ను పంపించావో, ఎక్కడ మచ్చ, డాగు, ముడత, నిష్కలంకం ఏది కూడా నాలో లేకుండా. మళ్ళా చెప్తున్నాను, దేవుడు పరలోకం నుంచి ఏ రీతిగా భూమి మీదకి వచ్చినప్పుడు ఎంత స్వచ్ఛముగా, ఎంత నీతిగా, ఎంత యథార్థంగా, ఎంత దివ్యమైన మనిషిగా ఆయన కనబడుతూ ఉన్నాడో, తిరిగి వెళుతున్నప్పుడు కూడా తండ్రితో అదే చెప్తూ ఉన్నాడు, దేవా నా ఆత్మకి ఎక్కడ మైలు పడలేదయ్యా, ఎక్కడ అపవిత్రత నేను అంటించుకోలేదు ప్రభా, ఎక్కడ పాపం నాలో లేదయ్యా అంటూ తండ్రి అయిన దేవునికి కుమారుడు తన ఆత్మను అప్పగించుకుంటూ ఉన్నాడు. నిజంగా మీకు చెప్తున్నాను, ఇక్కడ 4 సువార్తల్లో మీరు చూస్తే గనక నలుగురు భక్తులు కొన్ని విషయాలు రాశారు. ఏమన్నారు తెలుసా? ఆయనలో పాపము లేదు అని ఒక భక్తుడు రాశాడు. అసలు ఆయనలో పాపం అంటూ ఆయన ఎరగడని మరొక భక్తుడు రాశాడు. అసలు పాపం ఆయన చేయలేదని మరొక భక్తుడు రాశాడు. అసలు పాపం ఎలాగుంటుందో ఆయనకి తెలియనే తెలియదని మరొక భక్తుడు రాశాడు. ఎందుకు ఇంతమంది నలుగురు భక్తులు, నలుగురు సువార్తికులు ఎందుకు రాశారంటే, ఆయనలో పాపము లేదు, ఆయన పాపము చేయడు, పాపము ఎరగినవాడు, పాపం ఏంటో ఆయనకి తెలియదు అన్నట్టుగా నలుగురు భక్తులు ఇక్కడ రాశారు. యేసుక్రీస్తు ప్రభు అంత పరిశుద్ధుడు. ఆయన చెప్తున్న ఒకే ఒక మాట, యెరూషలేములో పురవీధుల్లో నిలబడి సంచరిస్తూ ఒక మాట చెప్తూ ఉన్నాడు ఆయన, నాలో పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరా? సవాలు విసిరిన వాడు ఏకైక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కడే. చూడండి, ఆయన ఎదుట ఎంతోమంది స్త్రీలు ఆయన ముందు కనబడినా హృదయంలో కూడా ఆయన పాపం చేయలేదు. చూపులో పాపం లేదు, ఆలోచనలో పాపం లేదు, తలంపులో పాపం లేదు, నడవడికలో పాపం లేదు, నోటి మాటల్లో పాపం లేదు. ఎక్కడ పాపం లేకుండా పరిశుద్ధంగానే బ్రతుకుతూ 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 తన ఆత్మని ఇప్పుడు ఎక్కడ మైలు పడకుండా తన ఆత్మను ఇప్పుడు ఎవరికి అప్పగించుకుంటున్నాడు? తండ్రి అయిన దేవునికి నిజంగా ఆయనలో పాపం ఏదైనా ఉంటే తన ఆత్మను దేవుడికి అప్పగించుకునేవాడా? వెళ్ళేవాడా? లేనే లేదు. ఈ మాటకు నా సందేశం ఏంటంటే, అర్థం ఏంటంటే, నీవు నేను కూడా నీ ఆత్మను ఎలా కాపాడుకుంటున్నావు? నీకు ఇచ్చిన ఆత్మని శుభ్రంగా ఉందా, స్వచ్ఛంగా ఉందా, యథార్థంగా ఉందా, లేదా మైలు పడిపోయిందా? ఆలోచన చేయి. మన ఆత్మను కూడా మనము తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభు వారు కాపాడుకున్నట్లుగా నీవు నేను నీ ఆత్మను నా ఆత్మను మనం కాపాడుకునేవారుగా ఉందముగాక. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఈ లోకంలో ఎన్నో నువ్వు జాగ్రత్తగా కాపాడుకుంటావు, ఉద్యోగాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటావు, నీ పిల్లలను చాలా జాగ్రత్తగా కాపాడుకుంటావు, నీకు ఇచ్చిన ధనం చాలా జాగ్రత్తగా కాపాడుకుంటావు, నీకు ఇచ్చిన చాలా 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 లోకంలో ఉన్న వాటన్నిటిని కూడా బహు జాగ్రత్తగా కాపాడుకుంటాం. కానీ దేవునిచ్చిన ఆత్మ చాలా బహు విలువైన ఆత్మ అది. ఈ ఆత్మ దేనిని వెలకట్టలేము. ఈ ఆత్మ ఎదుట ఈ లోకమంతా ప్రక్కన వేసిన ఈ ఆత్మ ఎదుట ఏది కూడా పని చేయదు. ఇలాంటి విలువైన ఆత్మని నువ్వు దుర్వినియోగం చేసుకుంటున్నావా, కాపాడుకుంటున్నావా? ఆలోచన చేయి. లోకంలో ఏదైనా నువ్వు పోగొట్టుకో, తిరిగి సంపాదించుకుంటావు. కానీ దేవుని ఆత్మను పోగొట్టుకున్నావా, నువ్వు తిరిగి మళ్ళా దాన్ని సంపాదించుకోలేవు. పరిశుద్ధాత్మ నువ్వు సంపాదించుకుని ఒకవేళ పోగొట్టుకుంటున్నావేమో, లేక నీకు ఇచ్చిన ఆత్మని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోలేక నువ్వు జార విడుచుకుంటున్నావేమో, నువ్వు బహు జాగ్రత్తగా ఆలోచన చేయాలని ప్రభు పేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. కొన్ని విషయాలు మీకు చెప్తాను చూడండి. ఆది కాండము 2వ అధ్యాయము 7వ వచనం చదవండి. ఆది కాండము 2:7.
దేవుడైన యెహోవా మట్టితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి తన నాసిక రంధ్రములో జీవ ఆయువును ఊదగా
దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఉన్న
చాలు. ఇక్కడ నరుణ్ణి ఒక మట్టితో తయారు చేసి ఆయనలో ఏం ఊదాడంట? అంటే ఒక నరునికి దేవుడు ఏమిచ్చాడు తెలుసా? దేవుని ఆత్మనిచ్చాడు. దేవుని ఆత్మని ఎక్కడిచ్చాడు? ఆది కాండములోనే మొదటి అధ్యాయంలోనే మట్టి రూపంగా తయారు చేసిన తర్వాత తనలోకి జీవాయువును ఊదగా వాడు జీవించే ఆత్మ అయ్యాడు. అంటే వాడిలో జీవాత్మ ఉంది. ఇప్పుడు మనందరిలో ఏ ఆత్మ ఉంది? జీవాత్మనుంది. జీవింపజేసే ఆత్మ మనలో ఉంది కనుక ఈ ఆత్మను నువ్వు జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత నీకు నాకు ఉందని ప్రభు ఇక్కడ చెప్పగానే చెప్తూ ఉన్నాడు. రెండో మాట కూడా మనం చదువుకుందాము. ప్రసంగి 12:7. ప్రసంగి 12:7 కూడా చదువుకుందాం.
మన్నైనది వెనుకటి వలె మరలా భూమికి చేరు, ఆత్మ దాన్ని
మన్నైనది వెనకటి వలె మళ్ళా భూమికి చేరును, ఆత్మ తన దయచేసిన దేవుని యొద్దకు అది మరలా పోవును. చూడండి, ఈ మట్టి ఎక్కడిది? భూ సంబంధమైనది. ఆత్మ ఎక్కడిది? పర సంబంధమైనది. ఈ మట్టిలో ఆయన మహిమైశ్వర్యం నుంచాడు, అంటే దేవుని ఆత్మ నుంచాడు. దేవుని ఆత్మ ఉంచి ఎందుకు ఉంచాడంటే తెలుసా? నువ్వు ఎలా మాట్లాడాలో, ఎలా జీవించాలో, ఎలా ప్రవర్తించాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఏది చేయకూడదో, ఏది చేయాలో దేవుని ఆత్మ మన బహుగా తేటగా ప్రకటిస్తుంది కనుక, బోధిస్తుంది కనుక దేవుని ఆత్మ ఈ మట్టి దేహంలో పెట్టాడు. పెట్టిన తర్వాత ఇక్కడ ఏం జరిగింది తెలుసా? ఎప్పుడైతే నువ్వు చనిపోతావో మరలా ఈ దేహము మట్టికి మన్నుగా అది మార్చబడుతుంది. కానీ దేవుని ఆత్మ మాత్రం ఎక్కడికి వెళ్తుంది? తన దయచేసి తండ్రి యొద్దకు వెళ్ళిపోతుంది, దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది. ఈ రెండు డివైడ్ అయిపోతాయి. ఎక్కడ డివైడ్ అయిపోతాయి? ఎప్పుడు డివైడ్ అయిపోతాయి? ఎప్పుడు వేరుపరచబడతాయి తెలుసా? నీవు నేను చనిపోయిన తర్వాత శరీరం మాత్రము ఇక్కడే ఉండిపోతుంది, ఆత్మ మాత్రము దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ ఈ మాట గమనించవలసిన విషయం ఏంటంటే, ఆత్మకు చావు లేదు, శరీరానికి చావు ఉంది, ఆత్మకు చావు లేదు. ఆత్మ ఏమైతే తెలుసా? దేవుని యొద్దకు వెళ్ళిపోతుంది. నువ్వు సరిగ్గా బ్రతికావా, యథార్థంగా బ్రతికావా, దేవుని యొద్దకు వెళ్ళ, లేదా అది నరకాగ్నికి వెళ్ళిపోతుంది. అంతే, అగ్ని ఆరదు, పురుగు చావదు అనే మాట మనం విన్నాం కదా. నీ ఆత్మ పరలోకానికి వెళ్తుందా, నరకానికి వెళుతుందా? నీ ఆత్మని చాలా జాగ్రత్తగా కాపాడుకునే బాధ్యత నీకు నాకు ఉందని ఇక్కడ ప్రభు తెలియపరుస్తున్నాడు. అంత మాత్రమే కాదు, నీ భర్త ఆత్మ నువ్వు కూడా కాపాడాలి, నీ పిల్లల ఆత్మ నువ్వు కాపాడాలి. ఎందుకంటే ఆ బాధ్యత నీకుంది కనుక వాళ్ళని కూడా మనము, ఎందుకు దేవుడు మనకు అప్పగించాడు తెలుసా? వాళ్ళని కూడా మనము కాపాడేవారుగా మనం ఉందుము గాక. తర్వాత మాట అపోస్తలుల కార్యము 7:59.
ప్రభువుని గూర్చి మొరపెట్టుచు యేసు, ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫెను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టిరి.
యేసు చూడండి, ఇక్కడ అపోస్తల కార్యాలు మీరు చూస్తే అసలు నిజంగా అద్భుతమైన మాట అండి, అది అద్భుతమైన మాట. ఈ మాట మీరు అండర్లైన్ చేసుకోండి. ఇక్కడ ఏమన్నా తెలుసా? స్టెఫెన్ని సువార్త ప్రకటించినందుకు, స్టెఫెన్ని నీతిగా బ్రతుకున్నందుకు, యథార్థంగా బ్రతికి సువార్త ప్రకటించినందుకు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అతని మీద పగబట్టి రాళ్ళు రువి అతన్ని కొట్టి చంపుతూ ఉన్నారంట. ఆ రాళ్ళు దెబ్బలు తింటూ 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 ఉంటే అప్పుడు ఏమన్నాడు తెలుసా ఆయన? తండ్రి, వీరు ఏం చేయుచున్నారు వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని చెప్పి రెండోదిగా ఆయన చేసిన పని ఏంటి తెలుసా? దేవా తండ్రి, నా ఆత్మను నేను నీకు అప్పగించుకునుచున్నాను, నా ఆత్మ నీకు అప్పగించుకుంటున్నానంటే వెంటనే తన ఆత్మ తండ్రి అనే దేవుడు సింహాసనం మీద లేచి తన ఆత్మనైనా ఆహ్వానించినట్లుగా మనకి ఇక్కడ లేఖనంలో రాయబడింది. అంటే ఈ లోకంలో స్టీఫెన్ బ్రతికినంత కాలము ఎక్కడ కూడా మచ్చ డాగు ముడత లేనివాడుగా బ్రతికి తన ఆత్మను తండ్రిని దేవునికి అప్పగించుకుంటూ ఉన్నాడు. ఈ మాటకున్న అర్థం తెలుసా మీకు? మన ఆత్మ కూడా ఎలా ఉంది నిర్ణయం చేసుకుని, ఒకవేళ మంచిగా లేకపోతే సరి చేసుకుని మన ఆత్మ మన చనిపోయే లోక దేవునికి మన ఆత్మను మనం అప్పగించుకునేవారుగా ఉందుముగాక. తర్వాత మాట కూడా మనం చూద్దాం. అపోస్తల కార్యాలు 1:17.
అపోస్తుల
నేను మనుషులందరి మీద ఒకడిగా ఎంచబడిన వాడై, అతడు మనలో ఒకడుగా ఎంచబడిన వాడై
ఆయన మనలో కూడా ఎంచబడిన వాడై
ఈ పరిచర్యలో పాలు పొందెను. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రూకలనిచ్చి ఒక పొలము కొనెను. అతడు తలక్రిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటకు వచ్చి.
చాలు. ఇక్కడ ఈ మాట ఎవరి గురించి రాయబడింది తెలుసా? శిష్యుల్లో ఒకడు యోధ, ఇస్కరియోతు యోధ. ఆయన దేవుడు తనకు అప్పగించిన ఆత్మను ఏం చేశాడు తెలుసా? పాడు చేసుకున్నాడు. ఎలా పాడు చేసుకున్నాడు? ధనాన్ని కూర్చుకుని, ధనాన్ని సంపాదించుకుని తన ఆత్మను పోగొట్టుకున్నాడు. స్టీఫెన్ ఏం చేశాడు? తన ఆత్మని ఎక్కడికి అప్పగించాడు? దేవునికి అప్పగించాడు. ఈ మాటల్లో మీకు కొన్ని వివరంగా చెప్పి నేను ముగించేస్తాను, సమయం అయిపోయింది. చాలామంది ఏం చేస్తారు తెలుసండి? దేవుని ఆత్మను ప్రేమ అనే ముసుగులో ప్రేమించి ఆ ప్రేమ రిజెక్ట్ అయితే, ఆ అమ్మాయో అబ్బాయో ఒప్పుకోకపోతే బలివింతంగా ఆ ఆత్మను ఏం చేస్తారు తెలుసా? ఉరేసేసుకుంటారు, లేదా ఆత్మహత్య చేసుకుంటారు, లేదా ట్రైన్ కింద పడిపోతారు, లేదా బస్సు కింద పడిపోతారు, లేదా దేని మీద దూకేస్తారు, లేదా సముద్రంలో దూకేస్తారు. రకరకాలుగా చేసి తన ఆత్మను బలివింతంగా వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మరణానికి అప్పగించుకుంటారు, నరకానికి అప్పగించుకుంటారు. చాలామంది వ్యవసాయం చేసేటోళ్ళు అయితే ఫలసాయం రాకపోతే, వ్యవసాయంలో ఫలసాయం రాకపోతే ఆ రైతు వెంటనే ఏం చేస్తాడు? పురుగుల మందు తాగి చచ్చిపోతాడు. అర్ధాంతరంగా తన ఆత్మను ఏం చేసుకుంటాడు? తానే నరకానికి అప్పగించుకుంటాడు. కొంతమంది చూడండి, ఇంట్లో సమస్యలు, భర్త కొట్టాడనో, లేదా భర్త తిట్టాడనో, భర్త అవమానించాడనో ఫ్యాన్ గురించి చచ్చిపోతుంది. కానీ బలవంతంగా తన ఆత్మను ఎవరికి అప్పగించుకుంటుంది? సాతానికి, నరకానికి అప్పగించుకుంటుంది. లేదా భార్య ఏదో అందని భర్త కూడా ఏం చేస్తాడు? ఆ సహించలేక వెళ్ళి బస్సు కింద తలగా పెడతాడు. తన ఆత్మను ఎక్కడ అప్పగించుకుంటాడు? నరకానికి. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలండి. కొంతమంది స్టూడెంట్ అయితే చూడండి, 10th క్లాస్లో సరైన మార్కులు రాలేదని ఏం చేస్తుంది? సూసైడ్ చేసుకుంటుంది. సమయానికి ఎగ్జామ్స్కి హాల్లోకి వెళ్ళలేదని చెప్పండి, చదువు తగ్గట్టు ఉద్యోగం రాలేదని వెంటనే. ఇవన్నీ మీకు తెలిసిన విషయాలే. ఇవన్నీ కూడా చూడండి, మనం ఏం చేస్తాం తెలుసా? మన ఆత్మను బలవంతంగా సాతానికి అప్పగించుకుని నరకానికి వెళ్ళిపోతూ ఉంటాం. లేదు, ఇక్కడ ప్రభు మనకి ఏం నేర్పిస్తున్నాడో తెలుసా? నా ఆత్మను తండ్రికి అప్పగించుకున్నట్టుగా, స్టీఫెన్ తన ఆత్మని తండ్రి అయిన దేవునికి అప్పగించుకున్నట్లుగా మనం కూడా మన ఆత్మను దేవునికి అప్పగించుకుందాము గాక. అంతేగాని ఇస్కరియోతు యూదాలాగా సాతానికి అప్పగించుకోకూడదు. ఇంకా మిగిలిన వారిలాగా మన లోకస్తుల్లాగా మన ఆత్మని ఎవరెవరికి మనం అప్పగించుకుని దేవుని ఎదుట మనము నిర్దోషిగా నిలబడకుండా ఉందుముగాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్. అందరము కూడా చిన్న కోరస్.